Hi friends, welcome to JCR wonders. మీ అందరికీ తెలుసు, ముడి వజ్రాలకు ప్రధాన వనరు కింబర్లైట్ రాళ్ళని, కింబర్లైట్ రాళ్ళ నుండే ముడి vajralu ఏర్పడతాయని. ఈ కింబర్లైట్ రాళ్ళు కాకుండా మరొక రాళ్ళు ఉన్నాయి. అవి ఏంటో తెలుసా? లాప్రోయిట్ రాళ్ళు. ఈ లాప్రోయిట్ రాళ్ళ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. లాప్రోయిట్ మరియు kimberlite రెండు అగ్నిపర్వతాల శిలలు. ఇవి వజ్రాలను భూమి ఉపరితలానికి తీసుకురాగలవు. అంటే ఈ రెండు రాళ్ళు అగ్నిపర్వతాల నుండి ఉద్భవించి భూమి ఉపరితలానికి ముడి వజ్రాలని తీసుకొస్తాయి. kimberlite మరియు లాప్రోయిట్ మధ్య తేడాలు తెలుసుకుందాం. kimberlite ముఖ్యంగా వజ్రాలకు ప్రధాన వనరుగా పరిగణించబడుతుంది. లాప్రోయిట్ కూడా వజ్రాలకు ఒక ముఖ్య వనరు. ఆకృతి విషయానికి వస్తే kimberlite విస్ఫోటనం ద్వారా వచ్చి అది ఒక పైప్ లైన్ ద్వారా ఏర్పడి ఉంటుంది. పైప్ లైన్ అంటే ఒక పొరల చేత ఏర్పడిన శిలలు అన్నమాట. లాప్రోయిట్ వచ్చి ఆకృతి సాధారణంగా పెద్ద పెద్ద గుండ్రటి గుంతల రూపంలో ఏర్పడుతుంది. మరియు ఏర్పడే పరిస్థితులు, kimberlite తక్కువ ఉష్ణోగ్రత ప్రవాహక ప్రాంతాల్లోనే ఏర్పడతాయి. లాప్రోయిట్లు మాత్రం అధిక ఉష్ణోగ్రత ప్రాంతాల్లోనే ఏర్పడతాయి. ఈ చిన్న షార్ట్ వీడియోలో kimberlite రాయే కాకుండా లాప్రోయిట్ అనే ఒక కొత్త రకమైన శిలని మనం వజ్రాలకు ప్రధాన వనరుగా తెలుసుకున్నాం. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.